ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం ఘోర విషాదం, 23 మంది కన్నుమూత. రెండు వేరువేరు ఘటనలు అయితే జరిగాయి. అయితే రెండు ఘటనల్లో కూడా ప్రతి ఘటనలో 23 మంది అయితే కనుక చనిపోవడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడి 23 మంది మరణించిన విషాద ఘటన ఆఫ్రికన్ కంట్రీ అయిన కెన్యా దేశంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మరో 30 మందికి పైగా గల్లంతయ్యారు. సౌత్ కెన్యా ప్రాంతంలోని మారాక్వెట్ ప్రాంతంలో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడినట్లు ఆ దేశ అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి కిప్చుంగా ముర్కోమెన్ తెలిపారు. గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. క్షతగాత్రులను విమానంలో ఎల్డోరెట్లోని ఆసుపత్రికి తరలించినట్లు వెల్లడించారు. ప్రమాదంతో ఆ ప్రాంతంలో రోడ్డుపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రభుత్వ మౌలిక సదుపాయాలకు సైతం ఆటంకం వాటిల్లింది. ఇక నెట్వర్క్ను పునరుద్ధరించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక మరో ఘటనలో కూడా 23 మంది మరణించారు. మెక్సికోలోని సూపర్ మార్కెట్లో భారీ పేలుడు జరిగింది. అక్కడ కాలమానం ప్రకారం శనివారం నాడు హెర్మోసిల్లోని వాల్డో సూపర్ మార్కెట్లో ఘటన జరిగింది. ప్రమాదంలో 23 మంది ప్రాణాలు కోల్పోగా 12 మంది గాయపడ్డారు. మృతుల్లో పలువురు చిన్నారులు కూడా ఉన్నట్లు సమాచారం. ఈ ప్రమాద ఘటనను రాష్ట్ర గవర్నర్ అల్ఫోన్సో do రోజో ధృవీకరించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. పేలుడుకు గల కారణాలు అయితే తెలియాల్సి ఉందన్నారు. ఈ ప్రమాదంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చిత్రం ఏంటంటే రెండు ఘటనల్లో కూడా శనివారం నాడే వేరే వేరే దేశాల్లో జరిగినప్పటికీ 23 మంది, అక్కడ ఒక 23 మంది మరణించడం విచిత్రంగా అనిపిస్తుంది.